చేస్తుందని ప్రభుత్వ పాఠశాలను నమ్ముకొని వస్తే నాలుగు నెలల నుండి గణితం లెక్చరర్ లేరని కన్నీటి పర్యంతమయ్యారు. మౌలిక వసతులు లేకున్నా గణితం లెక్చరర్ నియమించాలని విద్యార్థినులు డిమాండ్ చేశారు.
మీరు చెప్పాలనుకున్నారు,
కాదన్నా, వాళ్ళని ఏం కొట్టము, తిట్టము, మేము మేము వే ప్రకారమే మాట్లాడతాం. వాళ్ళ ప్రాబ్లం ఉంది, మేము సాల్వ్.
కాదు, నిన్న చెప్పానా లేదా? ఈ వారం వస్తుంది అని క్లియర్ గా చెప్పానా లేదా?
మేడం మీరు చెప్పింది ఓకే, principal madam
Already madam
అరే మేడము,
ఆర్సీఓ సెక్రటరీ ఏం కాలేదు వాళ్ళ వల్ల కూడా.
వస్తుందని ఈ- ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా వస్తుంది చెప్పిందా లేదా?
మేడం
ఆల్రెడీ స్వప్న మేడం మనం అక్కడ నుంచి స్టార్ట్ అయినారు.
కానీ ప్రూఫ్ కావాలా? సార్తోనే ప్రూఫ్ కావాలి.
కరెక్ట్ టైం ఇట్లా చేస్తారు అనుకోలేదు అసలు. ఆల్రెడీ వస్తుందంటే దానికి ఎందుకు చెప్పు, మనం ఎక్కువ చేసుకోవడం సమస్యని.
అన్న ఫోన్ భయ్యా ఫోన్ వాళ్ళకు సార్ వస్తలేడట, వన్ మంత్ అవుతున్నది, టూ మంత్ అవుతుందట, ఆరు నెలలు
తెలియదండి, రూల్స్ ప్రకారంగా తీసుకుంటారు. నార్మల్ గా తీసుకోవడానికి ఉండదు. ఆరు నెలల నుంచి అసలు మీ క్లాస్లే కాలేదా? టీచర్ లేదా? రాజేశ్వరి మేడం లేదా నాన్న?
క్లాసెస్ ఎక్కడ ఆగలేదు సార్ అక్కడ
చూడండి ఎంత ఎట్లా చేస్తున్నా నాన్న మీరు.
మేడం అది హై వెయిటేజ్ సబ్జెక్ట్ మేడం, మాకు ఒక లెసన్ ఒక్కొక్క పీరియడ్ లో ఏమవుతుంది చెప్పండి.
మేడంపేటలో
అది వన్ టూ లెసన్స్ అయింది మేడం, టూ లెసన్స్ అయినాయి మేడం మాకు ఆగింది.
అక్కడ స్కూల్ ఖరాబ్ అయితే కూడా ఆ మేడమ్స్ వచ్చి సర్వీస్ చేశారు. సర్వీస్ చేశారా లేదా నాన్న?
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
మేడం ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ, ఏం చేయాలి మేము ఉండి కూడా.
అటం
టూ సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది మేము రోడ్డు మీద వచ్చిందంటే అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంది.
మేము మేడం చాలా
మీరు రాంగ్ చేస్తున్నారు నాన్న.
ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా ఏం చేయలేరు మేడం.
ఇది తప్పు నాన్న, ఇది మీరు వే- మీరు ఎంచుకున్న వే వే తప్పు, ఈ వే తప్పు అనేది ఏంటిది? ఎంత చెప్పినా వినట్లేదు.
బయలుదేరింది, వాళ్ళకి అది చెప్తే వినట్లేరు.
మిమ్మల్ని మభ్యపరచడానికి కాదు నాన్న, నిజమే అది. ప్రిన్సిపల్ మేడం ఇప్పుడే చె- చెప్పారు మీకు. నిజం కాకపోతే మళ్ళీ వచ్చి కూర్చోండి, మేమే ఎంకరేజ్ చేస్తాము.
మేడం ఆల్రెడీ ఫోన్ చేసిందంట నిన్న ఆటో ఫోన్ చేసింది అమ్మాయితో కూడా.
మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి.
మేడం ఇక్కడ క్లాస్ మేడం వస్తే వచ్చేస్తాం, మేము వచ్చేస్తాం.
ఆ?
గవర్నమెంట్ అయినా వాడి మంది ఇవ్వట్లేదు.
ఆ ముగ్గురు మేడాలు ఏదో మాట్లాడుతున్నారు. మా
చాలా ఓపిక పట్టినాం మేము. గవర్నమెంటే రామన్నది పడుకుందా గవర్నమెంట్ ఏమైనా? టూ స్టూడెంట్స్ ఫ్యూచర్ నాశనం అవుతుంటాయి ఇక్కడ.